Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. సర్వోన్నతుడు, సర్వాధికారి ఆయన ఈ దినము మనకు అనుగ్రహించు వాక్యపు వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 15వ వచనము చివరి వాక్యమును ఈరోజు దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యము, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను అని దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నటువంటి మాట అయి ఉన్నదండి. ఆ మాట నిన్ను శాశ్వత శోభాతిశయముగాను అని అంటున్నాడు. శోభాతిశయముగా అంటే అనేకులలో నిన్ను హెచ్చించి నీవు నేను మనము అందరము కూడా దేవుని ద్వారా ఆశీర్వదించబడిన ఆయన సొత్తై ఉన్నామని, ఆయన ప్రజలై ఉన్నామని, ఆయన బిడ్డలమై ఉన్నామని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ నిన్ను శాశ్వత శోభాతిశయముగా ఎలా, అది కూడా ఆశీర్వాదం అంటే బహుతరములకు సంతోష కారణముగా నిన్ను చేసేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ స్థితిలో ఉండి మీరు కృంగిపోతున్నారో, ఎటువంటి పరిస్థితుల్లో ఉండి ఏ ఆశీర్వాదం కొరకు దేవుని ఎదుట అంగలార్చుచు కనిపెడుతున్నారో, కన్నీటితో రోధిస్తున్నారో, ఆయన ముందు వేదనతో దిగులుతో కనిపెట్టుచున్నారో, దేవుడు వచ్చి రోజు నీతో మాట్లాడుతున్నాడు. నానా, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? ఎందుకు నువ్వు కృంగిపోతున్నావు? ఎందుకు నువ్వు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను నిన్ను ఆశీర్వదించలేనా? నిన్ను నేను దీవించలేనా? నువ్వు రక్షణ పొందుకున్న దినం నుంచి, నా మార్గంలోనికి వచ్చిన దినం మొదలుకు నుంచి ఈ రోజు దాకా నువ్వు నా మార్గంలో ఉన్నప్పుడు నిన్ను నేను ఎన్నిసార్లు ఆశీర్వదించలేదు? ఎంతగా నిన్ను నేను దీవించలేదు? ఎంతగా నిన్ను నేను బలపరచలేదు? ఇంకెంతగా నిన్ను నేను ఆదరించలేదు? అన్ని కార్యములు నా దగ్గర నుంచి పొందుకున్నావు కదా. ఈరోజు ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు? కొన్నిసార్లు మనము దేవుడు ఇంతగా మనల్ని వాక్యము ద్వారా బలపరిచినా కూడా మనం ఒక్కొక్కసారి దేవుణ్ణి ప్రశ్నించే విధంగా అయిపోతాం కదా. అవును ప్రభా, నువ్వు అంటున్నావు, కానీ మాకున్న ఈ సమస్య ఇది ఎంత లోతుందో, ఎంత తీవ్రంగా ఉందో, ఇంకెంత బాధాకరంగా ఉందో, మమ్మల్ని ఎంత కష్టపెట్టేదిగా ఉందో అనుభవిస్తున్న మాకే తెలుస్తుంది ప్రభా. ఇంత ఘోరమైన స్థితిలో మేమున్నాము, మరి ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు కదా అని మనమే మన సమస్యను దేవాది దేవుడికే వివరించే పరిస్థితుల్లోనికి వచ్చేస్తాం ఒక్కొక్కసారి. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ప్రభా, నేను ఇంతకాలం అనుభవిస్తున్నటువంటి ఈ కృంగుబాటుతనమును నా నుంచి నువ్వు తీసివేయడానికి ప్రభా ఇంకెంతకాలం, ఎంత సమయం పడుతుంది ప్రభా అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు అంటున్నాడు, దేవుడు నీకు ఏది చేసినా, నువ్వు అడిగింది నీకు ఏది ఇవ్వాలనుకున్నా దానిలో నువ్వు అడగగానే ఆయన ఇచ్చేయడు, నువ్వు ఆశపడంగానే దాన్ని నీ ముందుకు నడిపించడు, నువ్వు కోరుకున్న విధంగానే నీ సన్నిధికి తీసుకొచ్చి నిలబెట్టాడు ఆయన. ఎందుకంటే నీ గురించి నీకంటే, నీ పితరుల కంటే, నీతో ఉన్నవారి కంటే, నీ సహోదరుల కంటే, నీ స్నేహితుల కంటే నిన్ను అత్యధికముగా ప్రేమించే ఆ దేవాది దేవుడు నీ గురించి లోకములో ఎవ్వరు ఆలోచించనంతగా ఆలోచించి నీ కొరకు అడుగు ముందుకు వేయడానికి సిద్ధపడడానికి ఆ దేవుడు నీకు తోడున్నాడు. అందుకే నీ ఆశీర్వాదాలలో ఆ దేవుడిచ్చే దీవెనలలో ఆలస్యం అవుతున్నాయేమో, కానీ దేవుడు అంటున్న మాట, నిన్ను నేను బహుతరములకు శాశ్వత శోభాతిశయముగా చేయబోతున్నానని అంటున్నాడు ఆయన. అంటే శాశ్వతమైన దీవెన నీకు ఇవ్వడానికి దేవుడు ఎదురు చూస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావు ఈరోజు నీ కష్టంలో నువ్వు దిగి వచ్చి నన్ను ఒడ్డున చేర్చేస్తే ఈ సమస్య పోతుంది కదా, ఇప్పటికిప్పుడు అన్న సంతోషాన్ని మాత్రమే నువ్వు చూస్తున్నావు, ఆశిస్తున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నేను శాశ్వతమైన శోభాతిశయముతో నిన్ను నేను నడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు కదా. అందుకే ఆయన నిన్ను బలపరుస్తున్నప్పుడు నిన్ను శాశ్వత శోభాతిశయముగాను ఆ తర్వాత బహుతరములకు కూడా సంతోష కారణముగా చేసేదను అని అంటున్నాడు. అంటే నువ్వు ఇప్పటికిప్పుడు నువ్వు ఆశీర్వదించబడాలి, నువ్వు ఉంటున్న సమస్యలో నీకు ఇప్పటికే నీకు ఆ సమస్య నుంచి విడిపించబడగలిగినటువంటి దీవెన కావాలని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నీ పట్ల నిన్ను ప్రేమించిన నీ దేవుడుకున్న ఆలోచన నిన్ను సంతోషకారణంగానో లేక ఇతరులకు ఆనందంగానో లేక నీకు మాత్రమే ఆనందంగానో ఇప్పటికిప్పుడు వచ్చి చేయడానికి నేను ఆలోచించట్లేదమ్మా, కానీ నేను నిన్ను శాశ్వత శోభాతిశయముగా చేయబోతున్నాను. అంటే ఎండ్లెస్ ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నిన్ను నేను ఆశీర్వదించబోతున్నాను. రెండవదిగా బహుతరములకు నిన్ను నేను సంతోష కారణముగా చేయబోతున్నాను. ఎంత చక్కటి వాక్యం కదండి. నిన్ను బట్టి నీ తరతర తరముల వారు సంతోషానికి, వాళ్ళు ఆనందంగా ఉండడానికి కారణం నువ్వు అవబోతున్నావంటే ఈరోజు నువ్వు ఈ సమస్యను భరించలేవా? ఈరోజు నీకున్నటువంటి ఈ వేదన, ఈ దుఃఖము, బాధలు నువ్వు ముందడుగు వేయలేవా దేవుని సహాయముతో? నిన్ను శాశ్వత శోభాతిశయంగా చేస్తానని చెప్పింది ఆ దేవుడే అయినప్పుడు నిన్ను బహుతరములకు నిన్ను ఆశీర్వాద కారణముగా సంతోష కారణముగా చేస్తానని చెప్పింది ఆ దేవాది దేవుడై నీకు వాగ్దానం ఇచ్చినప్పుడు ఎందుకు సోలిపోతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అంతగా బాధపడుతున్నావు? నిన్ను మునిగిపోనివ్వడు కదా. ఆ రోజు యేసయ్యను చూసి, ప్రభా నీలాగే నేను నీటి మీద నడవాలయ్యా అని ఆశపడిన పేతురును రమ్మని చెప్పినప్పుడు పేతురు కూడా యేసయ్య మీద భరోసా ఉంచి ఆయన ముందుకెళ్ళాడండి. కానీ మధ్యలో యేసయ్య పై నుంచి దృష్టి మరలింది కాబట్టి ఆయన ఎప్పుడైతే గాలిని చూశాడో వెంటనే అతన్ని భయం ఆవరించి మునిగిపోసాగాడు. కానీ యేసయ్య చూస్తూ ఊరుకున్నాడా? వచ్చి చెయ్యి అందించి అల్పవిశ్వాసి లెమ్ము అని అతన్ని లేపి నిలబెట్టాడు కదా. మరి ఈరోజు నువ్వు మునిగిపోతున్నావేమో, నువ్వు కృంగిపోతున్నావేమో, నేను ఇంక ఒడ్డుకు చేరనయ్యా అని అనుకుంటున్నావేమో, నేను కూరుకుపోతున్నానయ్యా అని అనుకుంటున్నావేమో. ఆ రోజు పేతుర్నే వదిలిపెట్టలేదు, ఈరోజు కుమారుడు కుమార్తెవైనా పరలోక తండ్రి నిన్నెలా వదిలిపెట్టేస్తాడు? కానీ నీకున్న ఆశీర్వాదానికి ఉన్నటువంటి ఆ గొప్పతనమును తెలుసుకోవాలని దేవుడు ఈ వాగ్దానము ద్వారా వచ్చి నీ దగ్గర మాట్లాడుతున్నాడు. ఏమని అంటున్నాడు ఆయన?
నిన్ను నేను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను నేను నిన్ను చేసేదను. నీకు వాగ్దానం వచ్చింది మనుషుల దగ్గర నుంచి కాదు, నీకు వాగ్దానం వచ్చింది నీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కాదు, ఇహలోకపరమైన స్థితిలో రాలేదు. ఆ సర్వోన్నతుడు నిన్ను కలుగజేసిన వాడు, నీ ఆశీర్వాదానికి కారణమైన ఆ పరిశుద్ధ దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నిరీక్షణ కలిగి ఆయన సన్నిధిలో అడుగు, ఎదురు చూడు ఆయన దగ్గర. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కదా. నీకు వాగ్దానం ఆయన దగ్గర నుంచి వచ్చిందని అన్నప్పుడు అది నీ పట్ల నెరవేర్చబడేదే కదా. ఆ విశ్వాసం నీకుంటే ఈ వాక్యాన్ని నీ పట్ల నెరవేర్చడానికి ఆ సర్వోన్నతుడు దిగి వస్తున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.